తిరుమల నంబి గారు వీరు. అయితే పాపనాశనం నుండి రోజు స్వామివారికి తీర్థం తీసుకొచ్చేవారు స్వామి.
మా కొంతమంది మాట్లాడుతూ
ఈ స్వామి తిరుమల నంబి గారు స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి పాపనాశనం నుండి రోజు తీర్థం తీసుకొచ్చేవారు.
అయితే వెళ్ళండి మళ్ళా
అయితే ఒకరోజు ఈయన తీసుకొస్తూ ఉండగా స్వామివారు ఒక బాలుడి రూపాన్ని ధరించి ఎదురెళ్ళి, తాత నాకు దాహం వేస్తుంది, అసలు మంచినీళ్ళు పోస్తావా అని స్వామి అడిగితే ఆయన అన్నాడు, నాయన పాపనాశనం నుండి తెస్తున్నా, మరలా వెళ్ళి తీసుకురావాలంటే స్వామి కైంకర్యం సమయం అవుతుంది, నువ్వు కుర్రవాడివిగా బాలుడివిగా వెళ్ళి తాగు పాపనాశనం వెళ్ళి అంటే ఆయన వెనక్కి వచ్చి ధనుస్సు సజ్జం చేసి స్వామి కొండకి రంధ్రం చేశాడు.
ఎక్కడ దూరం
రంధ్రం చేయగా వెనకాల తాగుతూ నడుస్తూ ఉన్నాడు. ఆయన మామూలుగానే వెళ్తూ ఉన్నాడు.
తెలియడా
కొంత దూరం వెళ్ళిన తర్వాత బరువు తగ్గింది.
తెలియదు.
ఏమిటి బరువు తగ్గింది అని వెనక తిరిగి చూస్తే తాగుతున్నాడు. ఒరే ఒరే నాయన నాయన ఎంత పని చేశావు ఎంత పని చేశావు, ఇప్పుడు నేను పాపనాశనం వెళ్ళి మళ్ళా తీర్థం తెచ్చి స్వామికి కైంకర్య సమయం యావత్తు అయిపోతుంది అంటుండగా, తాత దిగులు పడవద్దు, దా నేను చూపిస్తా అని అక్కడ వేణుగోపాల స్వామి అవతల పాప ఇది ఆకాశగంగా ధనస్సు సజ్జం చేసి కొట్టాడు స్వామి బాలుడు రూపంలోనే ఆకాశగంగ వచ్చింది.
వచ్చేసి
తాత అక్కడ దాకా ఎలా అవసరంలా ఇగో ఈ పట్టుకో అని మా అదృశ్యమైపోయాడు స్వామి. అక్కడ నుండి తాత అనేవాడు. ఈయన రామానుజుల వారికి రోజు కొండ దిగి రోజు రామాయణ రహస్యార్థాలు చెబుతూ ఉండేవారు. వీరు రామానుజుల వారికి రామాయణ రహస్య అర్థములు యావత్తు కూడా చెబుతూ ఉండేవారు.
రామానుజుల వారు
ఒకరోజు రామానుజులు రోజు రెండు మూడు సార్లు పర్యాయములు స్వామిని దర్శించేవాడిని. ఈరోజు నువ్వు వచ్చిన దగ్గర నుండి నాకు అది సాధ్యం కావట్లేదు అంటూ ఉండగానే స్వామి దగ్గర వచ్చిన పరిమళ యావత్తు కూడా వచ్చేసింది. రామానుజులు స్వామి దగ్గర ఉన్నటువంటి పరిమళ యావత్తు కూడా వచ్చేసింది.
తిరుమల
అదేమిటి రామానుజులు స్వామి పరిమళం వచ్చేసింది అంటూ ఉండగానే స్వామి ప్రత్యక్షమయ్యారు.
స్వామి
స్వామి ప్రత్యక్షమయ్యి ఆ తిరుమల నంబి నువ్వేం దిగులు పడవద్దు, నేను ఇక్కడ పాదములు స్థాపిస్తున్నాను అని అలిపిరి దగ్గర పాదములు ఆయనే స్థాపించారు స్వామి.
నడక నడక మార్గంలో మొట్టమొదటి
ఈయన కొరకు ఈయన కొరకు రోజు దర్శనము ఆ ఉండటం లేదు, రామానుజులు వారు వచ్చారని ఆ ఈయన కొరకు అక్కడ ఆ పాదములు విడిచిపెట్టారు. ఇప్పటికి మరి మనం అలిపిరి దగ్గర పాదములు వీరే వీరిమూలానే అక్కడ పాదములు పాదుకులు అన్నీ కూడా అక్కడ సంప్రాప్తించింది.
చెప్పు ఆ పాదుకలో పాదములో.
ఏడుకొండలవాడ
వెంకటరమణ.
గోవిందా గోవిందా.